నమస్కారం, ADN NEWSకి స్వాగతం. నా పేరు అలీ. నెల్లూరు జిల్లా వెంకటగిరిలో జరిగిన ఎన్నికల పోలింగ్లో ఎన్నడూ లేని విధంగా ఘర్షణలు చోటు చేసుకున్నాయి. అందులో భాగంగా పదమూడవ వార్డు శివాలయం వీధి నందు చిన్న కారణంగా దాడులు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇరువురు కలిసి పోలింగ్ కేంద్రం వద్ద దాడులు నిర్వహించుకున్నారు. వివరాలకు వెళ్తే, గత మున్సిపల్ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందిన కాసా కృష్ణమూర్తి గత నెల జగన్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అందుకు నిదర్శనంగా వారు ఆ పార్టీకి మద్దతు తెలుపుతూ పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో పోలింగ్ కేంద్రంకు వెళ్ళగా ఆ కేంద్రం వద్ద ఉన్న బూత్ ఏజెంట్కు కురుగుండ్ల దొరస్వామి నాయుడు అతని అడ్డుకున్నారు. వారిద్దరి మధ్య వాదోపవాదనలు జరిగి ఇరువురు దాడులు నిర్వహించుకున్నారు. విషయం తెలుసుకున్న ఇరు పార్టీల నాయకులు అక్కడికి చేరుకోవడంతో అక్కడ పరిస్థితి విషమంగా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. కానీ వారి సమక్షంలో మళ్లీ దాడులు నిర్వహించుకోవడంతో పోలీసులు లాఠీ జులిపించారు. పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో అక్కడున్న ప్రధాన నాయకులను ఆనం రామనాయుడు, ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణను పంపించి వేసి గాయపడిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నాయకులు స్టేషన్ చేరుకుని ఇరు వర్గాల వారు ఫిర్యాదు చేసుకున్నారు.
మనోళ్ళ ఆహా, ఫోన్లు చేసి చెప్పేస్తున్నాం కేవీకే అందరికీ, లక్కరాజుకి అందరికీ చెప్పున్నాం మొత్తం. ఏది అన్ని వార్డులు పోయి సీల్ వేసేదాకా ఉండమని చెప్పున్నాం అన్ని దగ్గరికి.
జయ.
ఏజెంట్గా పెట్టడమే కాదు, తీసుకొచ్చి దౌర్జన్యం చేస్తే వాళ్ళని అక్కడ వదిలిపెట్టేసి ఇక్కడ తమాషా చూస్తున్నారు ఈ పోలీసు అధికారులు. కాబట్టి దీని మీద తీవ్రంగా ఉంటాయి చర్యలు. ఇవాళే మేము జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, వీళ్ళకే కాదు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా ఇక్కడ ఉన్న అందరు అధికారుల మీద కంప్లైంట్ చేయడం జరగద్ది. ఎలక్షన్ కమిషన్ ద్వారా వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరగదు. ఇంత దౌర్జన్యమైనటువంటి, ఇంత ప్రశాంతమైన టౌన్లో, ఇంత ప్రశాంతమైన వెంకటగిరిలో ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ఎవరు ఓట్లు వాళ్ళు వేస్తున్నారు. కొంతమంది గూండాలు, కొంతమంది స్మగ్లర్లు, కొంతమంది హత్య కేసులో నిందితులు ఇవాళ దౌర్జన్యం చేస్తే ఈ పోలీస్ వ్యవస్థ, ఈ ప్రభుత్వ వ్యవస్థ చూస్తా తమాషా చూసిందంటే సిగ్గుచేటు ప్రభుత్వానికి. పోలీస్.